ఏ పార్టీలైనా కూడా, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ తీసుకున్నా కూడా ఎస్సీ ఎస్టీలు తప్పులు చేస్తే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కాబట్టి మంత్రులు కానీ ఎంపీలు కానీ, లేకపోతే నియోజకవర్గాల్లో కీలకమైనటువంటి నేతలు కానీ, నామినేటెడ్ పోస్టులో ఉన్న ఎమ్మెల్సీలు కానీ, ఇంకా నామినేటెడ్ పోస్టులో ఉన్నటువంటి రకరకాల పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీలు ఎస్టీలు అయితే నిర్దాక్షిణ్యంగా క్రమశిక్షణా రాహిత్యం కింద వేటు వేసి ఖచ్చితంగా పార్టీని సస్పెండ్ చేస్తారు. ఇది మనం గతంలో చాలా చూసాం. కానీ ఓసీ సామాజిక వర్గానికి కమ్మారెడ్లు మాత్రం యథేచ్ఛగా తప్పులు చేసినా, పబ్లిక్గా మాట్లాడినా వాళ్ళకి పార్టీలో సస్పెన్షన్లు ఉండవు. వాళ్ళు పార్టీకి బలమైనటువంటి ఫిల్లర్స్ లాగా పనిచేస్తున్నారని ఇంకా పార్టీ అధిష్టానం కూడా చెబుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా కింది స్థాయి నాయకులు తెలుసుకోవాలి. ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు దీని ఇట్లాంటి వాటిని గమనించాలి. లేకపోతే పార్టీ క్యాడర్లో పార్టీ క్యాడర్ ఓట్ బ్యాంక్ ఎంత అవుతుందో అందులో ఎస్సీ ఎస్టీలు కూడా కొంత భాగమే కదా. అలాంటి వాళ్ళకి వేటు వేయటం అను ఓసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి వేటు అనేది లేకుండా చేయటం అనేది ఎంతవరకు కరెక్టు?